అదంతా అయిపోయిన తర్వాత మీరు ఈవోగా ట్రాన్స్ఫర్ అయ్యారా?
ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఈవోగా ట్రాన్స్ఫర్ అయ్యాను కొద్ది కాలం.
సో ఎన్టీ రామారావు గారి మరణ వార్త విన్నప్పుడు షాక్
షాకే షాక్. ఆ రోజు తెల్లవారుజామున తెలియంగానే, ఆ రోజుల్లో పది తొమ్మిదిన్నరకు పదింటికి ఒక ఫ్లైట్ ఉండేది, ఒకటే ఫ్లైట్. ఆ ఫ్లైట్లో నేను వెంటనే హైదరాబాద్ వచ్చి ప్రయాణంలో నేను ఆయనకి అంజలి ఘటించే వెళ్ళాను. అది మామూలుగా నేను చేయవలసిన అవసరం లేదు, కానీ నాకున్న అభిమానం కొద్దీ నేను అభిమానం చాటుకున్నాను. దానివల్ల కొంతమంది నేను నష్టపోయాను అంటారు, కానీ నేనేమి నష్టపోయానని నేనైతే అనుకోను. ఏ వ్యక్తి అయితే మనని ప్రేమగా చూశారో ఆ వ్యక్తి పట్ల కృతజ్ఞతాభావం లేకపోతే మనలో లోపం ఉంది అని చెప్పి మనం అనుకోవాలి. జయప్రకాష్ గారిని అయితే సొంత కొడుకులాగా చూసుకునేవారు, అంత ఇదిగా చూసుకునేవారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళతో కూడా ఎంతో ఆదరంగా ఉండేవారు ఆయన.
ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో సార్ అవి చూస్తే ఏమనిపించింది మీకు ఒక సివిల్ సర్వెంట్గా?
చాలా బాధ కలిగింది. రాష్ట్రం ఒక మహోన్నతమైన వ్యక్తిని మనం కోల్పోయాము. అవాంఛనీయమైన వ్యక్తుల్ని వాళ్ళని దగ్గరికి తీసిన దానివల్లనే ఆయన పతనం అయిందేమో అని అనిపించేది వాస్తవం.
అప్పట్లో ఒకటి వినిపించేశారు, ఆయన బతికుంటే మళ్ళా ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఉండేవాళ్ళు అనేది ఒకటి ఉండేది. అలాంటి పరిస్థితి ఉన్నాయా అప్పుడు?
అది మనం చెప్పలేం, కానీ ఆయన చుట్టూ కొన్ని దుష్టగ్రహాలు రావటం చేత ఆయన పదవి కోల్పోయారు, అంతే తప్పితే అదొక్కటి రామారావు గారికి అది అది విధిలిఖితం, దాన్ని మనం ఏం చేయగలం.
అంతేలేండి, ఏదో ఒకటి ఉండాలి కదా, కాజ్ అయితే ఉండాలి కదా. సో రామారావు గారి స్ఫూర్తి, లేదంటే రామారావు గారి గుడ్ క్వాలిటీస్ కానీ, లేదంటే ఆయన్ని ఒక మహోన్నతమైన వ్యక్తిగా ఒక పాఠ్యాంశంగా తీసుకెళ్లాలంటే ఏ జోనర్లో తీసుకెళ్ళచ్చు?
ఇప్పుడు న్యాయంగా ఒక సామాజిక అధ్యయన కేంద్రం ఒకటి రామారావు గారి స్మృతికి చిహ్నంగా ఒకటి పెట్టుకోవచ్చు. పెట్టుకుని రామారావు గారి వలన ప్రజా పరిపాలనలో ముఖ్యంగా బలహీన వర్గాలలో చైతన్యం తీసుకురొచ్చి వారికి రాజ్యాధికారం ఇవ్వటంలో మహిళలకి ఆయన చేసిన సేవ, దీని మీద మంచి అధ్యయనం చేయాల్సిన అవకాశం మాత్రం ఉంది, అవసరం కూడా ఉంది. అటువంటి అధ్యయనం జరగలేదు. ఏదో కొంతమంది రామారావు గారి మీద పుస్తకాలు రాశారు, కానీ ఒక అధ్యయన కేంద్రం లాగా పెట్టి రామారావు గారు పాలనా పరంగా తీసుకొచ్చిన మార్పులు, మండల వ్యవస్థ ఏర్పరిచారు, ఈ విలేజ్ ఆఫీసర్స్ని తీసేశారు, ఇవన్నీ సామాన్యమైన మార్పులు కాదు, ఇవన్నీ విప్లవాత్మకమైన మార్పులు. అట్లాగే బీసీలకి రాజ్ రాజ్యాధికారం ఇవ్వటం, ఒక కొత్త తరం నిజాయితీ గల వ్యక్తుల్ని రాజ్ ప్రజాప్రతినిధులుగా తీసుకురావటం, మహిళలకి సమాన హక్కు కల్పించడం ఆస్తిలో, ఇవన్నీ విప్లవాత్మకమైన మార్పులు. దీని మీద లోతుగా అధ్యయనం చేసి భావితరాల వాళ్ళకి రామారావు గారు ఎంత విశిష్టమైన ఆయన ఎంత దార్శనికుడు, ఆయన ఎన్ని రెవల్యూషనరీ మార్పులు తీసుకొచ్చారు అనేది ముందు తరాల వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒక మంచి అధ్యయన కేంద్రం కనుక వచ్చినట్లయితే అధ్యయన కేంద్రం ద్వారా ఇట్లాంటివన్నీ కూడా చేయొచ్చేమో అని అనిపిస్తుంది.
సార్, ఇప్పుడు భారత రాజకీయ చరిత్ర లేదంటే తెలుగు రాజకీయ చరిత్ర తీసుకుంటే రామారావు గారికి ముందు, రామారావు గారికి తర్వాత అని అంటే భారత రాజకీయ చరిత్ర అనేది రాసుకోవచ్చా, లేదంటే తెలుగు రాజకీయ చరిత్రను రాసుకోవచ్చా?
లేదు, రామారావు గారి వలన వచ్చిన పెను సామాజిక రాజకీయ మార్పులు సామాన్యమైన మార్పులు కాదు. ఆయన కోఆపరేటివ్ ఫెడరలిజం అనేది అనే కాన్సెప్ట్ చేశారు. భారతదేశం అనేది ఒక సమాఖ్య, సమాఖ్య స్ఫూర్తితో భారతదేశం అనేది పరిపాలించబడాలి. ఇది ఒక వ్యక్తి కుటుంబం ఎవరో ఒకళ్ళు పరిపాలించే వ్యవస్థ మంది కాదు, ఇది ఒక రాజరిక వ్యవస్థ కాదు అని దాని మీద ఆయన నిరంతరం పోరాడారు. ఆయన పోరాడి ఒక సమాఖ్య, ఈ సమాఖ్యలో భిన్న వృత్తు ప్రభు భిన్న మతాల వారు, భిన్న సాంప్రదాయాల వారు అందరూ ఉంటారు. అందరినీ కలుపుకుని వెళ్ళాలి. ప్రతి రాష్ట్రము ముఖ్యమే, ఏ రాష్ట్రాన్ని మనం అలక్ష్యం చేయకూడదు. అన్ని వేళ్ళు కలిసి పనిచేస్తేనే చెయ్యి దృఢంగా ఉంటుంది అని ఆయన ఒక సమాఖ్య స్ఫూర్తిని మొట్టమొదటిసారి వెలుగెత్తి చెప్పింది రామారావు గారు. మిగతా అన్ని ప్రతిపక్షాల నాయకులు అందరినీ కూడా తీసుకొచ్చి విజయవాడలో ఆయన ఒక గొప్ప సమున్నతమైన మీటింగ్ అది పెట్టి దీన్ని ఆవిష్కరించారు. అది ఒక రాజకీయంగా ఒక గొప్ప పరిణామం.